కేసార్ బంగారు క్వశ్చన్ లేదులేండి ఏంటంటే బంగారం లాంటి మీకు హెల్ప్ అవుతుందేమో అనుకుంటున్నా నేను ముందు ఏంటంటే అన్నిటికంటే ముందు ఆ నరేష్ గారు ప్రజెంటింగ్ యాంకరింగ్ చేశారు కదా వైబ్ అంతా మార్చేశారు అవునవును డెఫినెట్లీ థ్యాంక్ సో మచ్ సార్ అసలు ఇట్ వాజ్ వెరీ స్వీట్ అండ్ కిక్ స్టార్ట్ సో విశ్వక్షేన్ అంటే అన్ఫిల్టర్డ్ అసలు ఏది దాచుకోవడం కానీ ఇక్కడ ఏమనిపిస్తే అది మాట్లాడేయడం ఉంటుంది ప్రశాంతంగా అవును కాకపోతే ఈ సినిమాకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే అందరూ ఏంటి ఏదో దాస్తున్నారు ఏదో దాస్తున్నారు ఏదో దాస్తున్నారు దాచండి దాస్తా దాస్తా ఆ ఇబ్బంది ఏంటో నాకు అర్థమవుతుంది దాని గురించి చెప్తా అందరికీ మీరు ఒక ఎగ్జాంపుల్ మహారాజా ఎగ్జాంపుల్ చెప్పుకొచ్చారు మహారాజా ట్రైలర్ లో ఎలా అయితే చూపించకుండా మీరు థియేటర్ లో షాక్ అయ్యారు షాక్ వాల్యూ ఉంటది అలాగని చెప్పి మీరు చూస్ చేసుకున్న ఎగ్జాంపుల్ ఎంత ఇదంటే అది ఫస్ట్ షో నుంచి ఒక బ్లాక్ బస్టర్ ఒక గుడ్ విల్ వచ్చే సినిమా అలా వస్తే ఇంకా అసలు ఆపే పనే లేదు సినిమాని మీరు ఏమన్నారు సార్ మీ నోటితో ఫస్ట్ షో నుంచి బ్లాక్ బస్టర్ ప్లస్ గుడ్ విల్ కూడా ఏంటంటే ఒకసారి దాని గురించి అంత షాక్ వాల్యూ ఉండే ఇంటెన్సిటీ ఉండే మెటీరియల్ ఉందా సెకండ్ హాఫ్ లో డెఫినెట్లీ కడుపు నిండా సరిపడు ఐటమ్స్ ఉన్నాయి సార్ దాంట్లో అండ్ మేము ట్విస్ట్లు ట్విస్ట్లు అని చెప్తున్నాం కానీ మీకు ట్విస్ట్లు ఓపెన్ అయిన తర్వాత కూడా ఇంకొక ఒక నలభై నలభై ఐదు నిమిషాలు సినిమా ఉంటుంది మేము ఏదైతే దాస్తున్నామో అది ఓపెన్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత బాబు సినిమా అనుకుంటారు కానీ అక్కడ నుండి కూడా ఇంకా చాలా అద్భుతంగా లాస్ట్ వరకు మీకు ఎడ్జ్ ఆఫ్ ద సీట్ ఉంటుంది ఆల్ ది బెస్ట్ అండి థ్యాంక్ యూ సో మచ్ సార్ విశ్వశ్యాన్ గారు సార్ ఇవాళ మార్నింగ్ మీరు సినిమా వేసారని మన మిత్రులు చాలా మంది చూసిన వాళ్ళు చెప్పారు సార్ సినిమా చాలా బాగుంది బ్లాక్ బస్టర్ సినిమా అన్నారు సార్ సో మీకన్నా ముందు మా రామ్ తాళు గారికి కంగ్రాట్స్ ఆయనకి పెద్ద సక్సెస్ డ్యూ ఉంది కాబట్టి సో మచ్ సో ఇక మిమ్మల్ని సినిమా క్వశ్చన్స్ ఆడడం వెళ్ళేది ఎందుకంటే ఆల్రెడీ చాలా అడిగేసాము నా క్వశ్చన్ ఏంటంటే సినిమా ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత లేదా ఏదైనా ఒక ఫీల్డ్లో ఒక టాప్ పొజిషన్కి ఒక మంచి పొజిషన్కి వచ్చిన తర్వాత చేంజెస్ ఉంటాయి న్యాచురల్గా సో మీరు ఒక మంచి హీరో అనిపించుకున్న తర్వాత మీరు వచ్చిన ఒక మంచి చేంజ్ ఏంటి మీకు నచ్చని చేంజ్ ఏంటి మంచి చేంజ్ సార్ మంచి ప్రశ్న మంచి చేంజ్ ఏంటంటే డెఫినెట్లీ కోపం తగ్గింది అప్పుడు ఐ యూస్ టు అంటే చిన్న చిన్న వాటికి కూడా ఏంటి ఇవి ఇట్లుంది పరిస్థితులు ఏంటి ఇట్లున్నాయి అంటే అంటే వెయ్యి రకాల కోపాలు బట్ విత్ టైం నాకు అర్థమైంది అన్నిటికీ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు మనం మా మనం రియాక్ట్ అయితే ఇంకా మనం ఎక్కువ పట్టించుకున్నట్టు అవసరం లేని విషయాన్ని లేపినట్టు సో అన్నిటికీ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు దానంతలో అవి చచ్చిపోతాయి పనికిరాని విషయాలు అన్నది అర్థమైంది నచ్చని చేంజ్ ఏందంటే నేను నాకు ఇష్టం ఉన్నట్టు తిరగడం ఇష్టం సార్ రోడ్ల మీద సో ఆ రోడ్ల మీద తిరగలేకపోతున్నాను అంటే పోయి పానీపూరి తిన్నాం ఫ్రెండ్స్తో సరదాగా వెళ్ళి నేను ఇప్పటికీ అప్పటికీ ఏం జరగనట్టు దిగిపోతుంటే అప్పుడప్పుడు ఆ దిగిపోయినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంటుంది కానీ ఐ రియలీ మిస్ మై సెల్ఫ్ రోమింగ్ అంటే నేను మొత్తం దిలుసునార్లో పెరిగి సరునార్ కట్ట కింద తిరిగి తర్వాత లిటిల్ ఫ్లర్ ఉప్పల్లో జాయిన్ అయ్యి దాని తర్వాత నేను నగర్ మన బాగు ఇక్కడ బంగొట్టి తిరుగుతుండే శరత్ కాలేజ్ ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ రోడ్లల్లో పోయి అవుతుండే అంటే నేను చాలా ఫ్రీగా పెరిగి ఉండే అట్లా ఐ ఐ లైక్ రోమింగ్ అరౌండ్ లైక్ దట్ సో అది నచ్చని చేంజ్ అంటే ఐ మిస్ దట్ ఐ మిస్ మై సెల్ఫ్ లైక్ దట్ ఎస్ సార్ డైరెక్ట్ గారు సార్ సార్ ఈ రేంజ్ సినిమా చేసిన తర్వాత కనీసం ఒక్కసారి మీడియా ముందుకు వస్తారు ఒక రెండు మూడు ఇంటర్వ్యూలు ఇస్తారు అసలు ఏం లేట్లే కనిపిస్తారు మీరేంటి అసలు ఇంతవరకు ఎక్కడ కనబడట్లేదు ఏంటి రీజన్ సక్సెస్ కొట్టేకే కనిపించాలనుకుంటున్నారా అంటే అలానే కదండి సో నా ఫస్ట్ నుంచి ఏంటంటే మనం చాలా సినిమాలకి చాలా ప్రమోషనల్ ఈవెంట్ చేస్తాము సో నాకు ఎందుకు ఏమనిపించిందంటే ఓకే ఫస్ట్ నా వర్క్ బయటికి వెళ్ళనీ నా వర్క్ బయటికి వెళ్ళిన తర్వాత మేబీ నేను తెలిస్తే బెటర్ ఏమో రాదర్ దెన్ సేయింగ్ ఆల్ థింగ్స్ బిఫోర్ హ్యాండ్ ఎందుకు అనవసరంగా మాట్లాడడం మేబీ మేము తెలిస్తే ఇంకొంచెం బెటర్గా మాట్లాడచ్చేమో అనిపించింది అండి అదే రీజన్ ఇంకొక ఇంకొక రీజన్ చాలా వర్క్ ఉంది సో ఐ హ్యాడ్ టు బి దేర్ విత్ జేక్స్ అండ్ ఆల్ దోస్ గారు నిజంగా మీరు అడిగిన ప్రశ్న నాకు నచ్చింది కొట్టడరావు సార్ విశ్వ గారు సార్ విశ్వక్ గారు సార్ విశ్వక్ గారు సార్ విశ్వక్ గారు ఈ మైక్ సార్ విశ్వక్ విశ్వక్సేన్ గారు ఎటువంటి సినీ నేపథ్యం లేకుండా ఇండస్ట్రీకి వచ్చారు అవును సార్ మీ వెళ్లి పూ మాకే కెరీర్ నుంచి వెళ్లి పువ్వు దగ్గర నుంచి ఇప్పుడు మెకానిక్ రాకి వరకు అవును మీ ప్రస్థానంలో మీకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకున్నారు విశ్వక్ సేన అంటే ఇందులో చాలా మంది కంటెంట్ కంటే కాంట్రవర్సీ క్రెడిట్ ఎక్కువ ఉంది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు కాకపోతే కాంట్రవర్సీతో సినిమాలు వాడడం అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం మనం ఏం చేసినా మంచి బెస్ట్ ఓపెనింగ్ కోసం మీరు మీ ఎఫర్ట్స్ పెడుతున్నారు హండ్రెడ్ పర్సెంట్ మీరు పెట్టిన ఎఫర్ట్స్ మీకంటూ క్రియ రావడానికి ఖచ్చితంగా విషయం లేకుండా ఈ స్థాయికి రారు ఈ ఏడు సంవత్సరాల కెరీర్ లో ఏడు కోట్లు రెమ్యునేషన్ తీసుకునే స్థాయికి మీరు ఎరిగారు ఏడు ఏడు కోట్ల రెమినేషన్ స్థాయికి ఎదిగారు ఇప్పటి వరకు మీ కెరీర్ వెనక్కి చూసుకుంటే మీకు ఏమనిపిస్తుంది ఈ స్థాయికి వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు ఏమైనా మిస్ అయిన ఫీలింగ్ కనిపిస్తుందా మీకు దినేష్ నాయుడు ఎప్పుడైనా గుర్తొచ్చాడా ఏం లేదు సార్ పొద్దున్న లేగానే ఫస్ట్ ఎంత దూరం వచ్చినామో దానికి ఐ ఆల్వేస్ ఫీల్ వెరీ బ్లెస్డ్ ఆడియన్స్ నన్ను రిసీవ్ ఫస్ట్ గుర్తొచ్చేది మాత్రం ఆడియన్స్ సార్ అసలు ఏమాత్రం అన్కండిషనల్ లవ్ ఇచ్చుకుంటూ ఫ్ ఫలక్నామా దాస్ నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు సో ఎదగడం వదిలేస్తే ఉన్నది ఖరాబ్ చేసుకోవద్దు అనుకుని మార్నింగ్ ఫస్ట్ నేను చెప్పుకునేది అదే నీ దగ్గర నువ్వు వెళ్ళేది నీ బాధ్యత కానీ నీ ఉన్నది ఖరాబ్ చేసుకోకపోవడం అంతకంటే పెద్ద బాధ్యత అనిపిస్తుంది సార్ సార్ నమస్కారం లాంగ్ టైమ్ నోసి మామూలుగా నువ్వు మొదటి సినిమా నుంచి అగ్రెసివ్గా ఉండేవాడు కానీ ఈ మధ్యన నేను జూబ్లీకి తిరగను నా పిలిం నగర్ ఇల్లు వదిలి వెళ్ళను అలా మార్పు ఎందుకు వచ్చింది అంటే కాస్ట్లీ షెట్లు సార్ అప్పుడు అంటే చీప్ షర్ట్లు అప్పుడంటే చిరి చీప్ షర్ట్లు వేసుకుంటుండే ఇప్పుడు జర అప్పుడప్పుడు లక్ష రెండు లక్షలు తిత్తున్నాయి షర్ట్లు కొనుక్కుంటే అందుకనే ఇప్పుడు తెలుసుకోవట్లేదు సరే షర్ట్ టాపిక్ గురించి కాబట్టి చెప్తున్నాను ఇద్దరు మామూలు జనరల్ గా హీరోయిన్స్ అందరూ హీల్స్ వేసుకుంటారు నువ్వే షూకి కొత్తగా చేయించుకున్నట్టున్నా స్పెషల్ గా ఈ కొరియన్ కొత్త మోడల్ సార్ ఇంకా కొరియన్ స్ట్రీట్ స్టైల్ ఇది అంటే హీరోయిన్ కంటే హైట్ గా ఉండాలనా లేదు సార్ కొనుక్కున్న అంతే ఇంకా కొరియన్ ప్రజెంట్ ట్రెండ్లు ఉంది అంతే చాలా రోజుల నుంచి మీకు ఒక సాలిడ్ హిట్ పడాలని అందరు కోరుకుంటున్నారు మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ మీ యాక్టింగ్ ని లైక్ చేసే వాళ్ళు కానీ మోస్ట్లీ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరితో అది కొట్టేస్తారు అనుకున్నాం బట్ మిస్ఫైర్ అయింది హోప్ఫుల్లీ ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ హిట్ అయింది బ్లాక్ బస్టర్ అయ్యేది ఓకే ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ ఈ సినిమాకి సంబంధించి మీరు కూడా వన్ ఆఫ్ ది షేర్ హోల్డర్ అని విన్నాను సో యాజ్ ఎ హీరోగా అలాగే మీకు షేర్ ఉంది కాబట్టి అండ్ ఆల్ ది బెస్ట్ రెండు రకాలుగా బ్లాక్ బస్టర్ కొట్టాలి మీరు థ్యాంక్ సో మచ్ సార్ థ్యాంక్ యూ చెప్పండి సార్ విశ్వకంటే ఒక కంటెంట్ విశ్వకంటే ఒక యాటిట్యూడ్ విశ్వకంటే ఒక స్టేట్ పార్ట్నర్స్ వీటి వల్ల మీ సినిమాలకు చాలా వరకు హెల్ప్ అయింది ప్రతి సినిమాకి ప్రమోషన్ టైంలో కావచ్చు ఇంకో రంగంలో కావచ్చు హెల్ప్ అయింది ఆ సినిమాల ఓపెనింగ్స్ వరకు అది ప్రభావం చూపించింది అయితే సార్ గామి అనే సినిమాకి ఏ కాంట్రవర్సీ జరిగింది సార్ గామి అనే సినిమా ఏమన్నా జరిగిందా అది నాచురల్ ఏవి ప్లాన్ చేసి చేసినాయి కాదు ఐ రెస్పాండ్ ఐ రియాక్ట్ అంతే